నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. మరి దీన్ని హైకోర్టు న్యాయవాదులందరూ కూడా పురస్కరించుకున్నారు. పురస్కరించుకుంటూ ముఖ్య అతిథిగా మన సీజేఐ గవాయ్ గారిని ఇన్వైట్ చేశారు. గవాయ్ గారిని ఇన్వైట్ చేసినప్పుడు ఆయన చాలా వ్యాఖ్యలు చేశారు. అంటే కొన్ని సందేశాత్మక మాటలు చెప్పారు. ఈ నేపథ్యంలో Creamy layer అనే అంశాన్ని ఈయన మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఇది Creamy layer ఏంటి, ఎందుకు దీన్ని ఇంత ఇష్యూ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్. మేము ఏంటి అసలు ఈ Creamy layer అంటే ఏంటి, దీనికి ఇప్పుడు జస్టిస్ గవాయ్ గారికి సంబంధం ఏంటి? ఆయన ఒక మాట అన్నారు, నన్ను ఆ రోజు దీని విషయంలో తీర్పు ఇచ్చినప్పుడు నన్ను అందరూ వ్యతిరేకించారు అని. ఏం జరిగింది?
చాలా సదుద్దేశం అండి. అంటే ఒక చీఫ్ జస్టిస్గా గవాయ్ గారు మాట్లాడిన మాటలు కానీ ఇచ్చిన తీర్పు కానీ ఆయన అంటే బ్రాడ్ అవుట్లుక్ని తెలియజేస్తుంది. చాలా హుందాగా, అంటే ఆయన పరిస్థితులను ఆకలింపు చేసుకుని ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది మారుమూల గ్రామంలో ఉండే ఒక విద్యార్థికి కూడా అందాలి అనేది ఆయన తపన కనిపించింది మనకి. అందుకే ఆయన ఏమన్నారు, ఎస్సీలకు Creamy layer ఉండాలి అని ఆయన తీర్పు ఇచ్చారనమాట. ఈ తీర్పు ఇచ్చినప్పుడు ఆయన అందరూ తీవ్రంగా విమర్శించారు. అయితే ఆయన అనేది ఏంటంటే, ఒక ఇప్పుడు ఏమంటారు, రాజధానిలో ఒక పిల్లాడు చదువుకుంటూ ఉంటాడు, ఎస్సీ, ఒక ఐఏఎస్ కొడుకు, బట్ ఎస్సీ కులానికి చెందినవాడు. ఒక వ్యవసాయ కూలీనో లేదు ఒక దిగువకి ఒక పని చేసుకునే అతను ఎవరైనా కూడా వాళ్ళ బిడ్డ ఉంటాడు ఊర్లో. అతను ఇతను సమానమేనా? ఇద్దరికి reservations ఎలా వర్తిస్తాయి?
నిజమే.
ఐఏఎస్ కొడుకుకి రిజర్వేషన్ అక్కర్లేదు. Creamy layer అంటే అది.
ఓకే.
Creamy layer అంటే ఇప్పుడు మీరు కొన్ని దశాబ్దాలుగా మీరు reservations అనుభవిస్తున్నారు. సో మీరందరూ ఒక ఉన్నత స్థానానికి వచ్చేసారు. వచ్చేసాక మీకు తర్వాతి తరం వాళ్ళకు వద్దు అని చెప్పండి అని, వాళ్ళకి ఇవ్వక్కర్లేదు అని. అయితే ఇంకొక సంగతి తెలుసా మీకు, కొంతమంది ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు ఓపెన్ కేటగిరీలో కూడా వస్తున్నారు.
అవును.
వాళ్ళు రిజర్వేషన్ వద్దనుకుని మంచి మార్క్స్ తెచ్చుకుని అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మనం అభినందించాలి. అయితే గవాయ్ గారు ఇచ్చిన తీర్పు ఇది. ఆయన ఏమన్నారు, ఈ ఉపవర్గీకరణ చేసే బాధ్యత, ఎస్సీలో ఉపవర్గీకరణ చేసే బాధ్యత ఆ హక్కులు కూడా రాష్ట్రానికి ఇచ్చేసాడు ఆయన. సో దాని మీద వివాదం అయింది. ఆయన ఏమంటున్నారంటే, ఐఏఎస్ కొడుకు కూలి బిడ్డ సమానమా? నేను అప్పుడు ఇచ్చిన తీర్పుకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఎస్సీల్లో ఉపవర్గీకరణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించాము. ప్రాథమిక హక్కుల రక్షణలో కోర్టులదే కీలక పాత్ర. న్యాయం చివరి పౌరుడి వరకు చేరాలి సో అని సిజే జస్టిస్ గవాయ్ నిన్న వ్యాఖ్యలు చేశారు.
అవును.
ఏపీ హైకోర్టు నిన్న మీరు చెప్పినట్టుగా న్యాయవాదుల సంఘం ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే డెబ్బై ఐదేళ్లు భారత రాజ్యాంగం ఏర్పడి అయింది కాబట్టి దానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు.
అవును.
సో జస్టిస్ గవాయ్ని మన చంద్రబాబు నాయుడు గారు మానవతావాది అని ప్రశంసించారు.
ఓకే.
సో ఆయన ఏమంటున్నారంటే, ఆయన చెప్పిన మాటలు మనం చదువుదాం ఒకసారి. ప్రతి పౌరుడు దేశ ప్రయోజనాలకు కట్టుబడి ఉండాలని అంబేద్కర్ భావించారు. దేశ ప్రయోజనాలు ఇమిడి ఉన్నప్పుడు మిగిలినవేవి ముఖ్యం కాదని ప్రగాఢంగా నమ్మారు. సామాజిక ఆర్థిక సమానత్వాన్ని సాధించేందుకు ఆదేశిక సూత్రాలను తీసుకొచ్చారు. దేశ పురోగతికి ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు రెండు కూడా మూలమే. వీటి మధ్య వైరుధ్యం ఏర్పడినప్పుడే న్యాయస్థానాలు స్పష్టత ఇస్తున్నాయి అని నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ భారత రాజ్యాంగం వల్లే నేను ఈరోజు ఒక మహారాష్ట్రలోని మారుమూల అమరావతి అనే ఒక పల్లె నుంచి వచ్చి ఈరోజు నేను చీఫ్ జస్టిస్ అవ్వగలిగాను అన్నారు ఆయన. ఇంకో అంటే యాదృచ్ఛికంగా జరిగింది ఏంటంటే, ఆయన చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేశాక ఆయన మొట్టమొదటి హాజరైన కార్యక్రమం మహారాష్ట్రలోని అమరావతి. ఇప్పుడు ఆయన కొద్ది రోజుల్లో ఆయన చీఫ్ జస్టిస్గా రిటైర్ అవబోతున్నారు. సో ఇప్పుడు చిట్ట చివరి కార్యక్రమం కూడా ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఆయన కార్యక్రమానికి హాజరయ్యారు. అంటే అమరావతి అనేది ఎట్లా ఆయనకి కలిసి వచ్చింది అనేది.
ఓకే.
తర్వాత నేను మొట్టమొదట ఆయన ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అప్పటి మాజీ జస్టిస్ ఉన్నారు కదా రమణ రమణ గారు, ఆయన వచ్చి ఆశీర్వాదం ఇచ్చారు, ఆశీస్సులు అందజేశారని చెప్తున్నారు.
అవును.
తర్వాత ఈ రాజ్యాంగం ఇచ్చిన ఈ హక్కుల వల్ల లేదా ఈ రిజర్వేషన్ వల్ల చాలామంది పెద్ద పెద్ద పోస్టులు అధిరోహించారు. ఆర్కే నారాయణ్ కావచ్చు, తర్వాత రామ్నాథ్ కోవింద్ ఆయన రాష్ట్రపతిగా చేశారు. ఎస్టీ కులానికి చెందిన ద్రౌపది ముర్ము గారు ఇప్పుడు రాష్ట్రపతిగా ఉన్నారు. ఆవిడ అంటే గిరిజన జాతులకి ఆవిడ ఒక ప్రతినిధిగా ఉన్నారు. తర్వాత మీరా నాయర్, ఇంకా ఇలా చాలా మంది చెప్పుకుంటూ వెళ్తే మనకి.
అవును.
సో వీళ్ళందరూ కూడా రాజ్యాంగం ఇచ్చిన దీనివల్లే ఉండగలుగుతున్నారు అని వారు చెప్పారు. ఇవాళ నిజంగా గవాయ్ గారు మాట్లాడిన మాటలు వింటుంటే ఆయన మీద మరింత గౌరవం పెరుగుతుంది మనకి. అంటే ఎంత ఆయనలో అభ్యుదయ భావాలు ఉన్నాయి, వీళ్ళకి కంపల్సరీ అందరికీ కూడా రిజర్వేషన్ ఉండాలి అనకుండా బెంగళూరు, హైదరాబాదు లేకపోతే ఒక ముంబై లాంటి మహానగరాల్లో చదువుకునే విద్యార్థులకి, అంటే ఎస్సీ కులానికి చెందిన వాళ్ళకి, ఒక మారుమూల పల్లెటూరులో ఉండే ఒక పిల్లాడికి పోలిక ఏ రకంగా ఉంటుంది అని అడుగుతున్నారు.
అవును.
అంటే ఎంత అబ్జర్వ్ చేస్తే ఆ మాట అంటారండి. అంటే ఈ రిజర్వేషన్ అనేది కొంతమందికి వెళ్ళటం లేదు, కొంతమందికి అందట్లేదు, షెడ్యూల్ కులాల్లోనే కొంతమందికి reservations అందట్లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని, నిజమే అదే కదా కావాల్సింది మీకు. మీకు భారతదేశంలో ప్రతి పౌరుడు చదువుకోవాలి, irrespective of caste and creed. వాళ్ళు దిగువ తరగతి వాళ్ళు కింది తరగతి వాళ్ళు చదువు మానేయకూడదు కదా.
వాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళకి అవకాశాలు రావాలి అంటే ఈ reservations అనేవి కొంతమంది Creamy layer వాళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళిపోతే అది మిగతా వాళ్ళకి పంచబడుతుంది.
ఓకే.
అంటే నేను బాగున్నాను, నాలాగే ఇంకా చాలామంది బాగుండాలి, నా ఒక్క కుటుంబం లేకపోతే నా కుటుంబం నుంచే కొన్ని తరాలు అనుభవించేయాలని ఆయన అనుకోవట్లా.
అవును, నిజంగా.
ఇది ఎంత మంచి ఆలోచన అండి. ఇప్పుడు నేను బాగుపడ్డాను, నా పిల్లలు బాగుపడ్డారు, నా మనవలు బాగుపడ్డారు, ఇంకా next they will continue like that. So ఇంకా వాళ్ళకి reservations అక్కర్లా, అది ఆయన చెప్పేది.
Okay, right.
Even మీరు చూడండి, Creamy layer అనేది మీకు దాన్ని ఏమంటారు, ప్రమోషన్స్లో కూడా ఇవ్వాలని దాని మీద కూడా చాలా చర్చ నడిచింది, నడుస్తుంది.
అవును.
ఎందుకు ఇవ్వాలి? మీ ప్రతిభ ఆధారంగానే మీకు తర్వాత ఇప్పుడు మీరు వచ్చేసారు, రిజర్వేషన్లు తప్పు లేదు, మిమ్మల్ని కూడా పైకి తీసుకురావాలి, ఉన్నత స్థితికి మీరు రావాలి కాబట్టి మీకు ఇచ్చేశారు. ఇచ్చాక మీ ప్రతిభ మీరు నిరూపించుకోండి. దాంట్లో మళ్ళీ Creamy layer ఉండాలి, ఉండకూడదు, మాకు ఇచ్చేసేయాలి, ప్రమోషన్ ఆటోమేటిక్గా రావాలి అంటాం కూడా అది ఎంతవరకు సబబని.
Yes, right.
సరే, ఇది Gavai గారు మాట్లాడలేదు, జనరల్గా మాట్లాడుతున్నాం మనం. ఏది ఏమైనా మనం ఇవాళ గవాయ్ గారిని అభినందించాలండి, ఇంత ఓపెన్గా ఇంత చక్కగా వారు చెప్పడం అనేది. తర్వాత నిన్న రా రానున్న జస్టిస్ సూర్యకాంత్ గారు కూడా నిన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వెళ్ళారు. సో యాదృచ్ఛికంగా నిన్న ఇప్పుడున్న జస్టిస్ గవాయ్ గారు, రానున్న కాలంలో కాబోయే జస్టిస్ సూర్యకాంత్ గారు కూడా ఇద్దరు ఆంధ్రప్రదేశ్లో ఉండడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది.
Right, thank you so much madam.
Thank you.